Eroju nunde varahi అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి గుప్త navaratrulu prarambam. ఈ రోజు నుండి ఎవరైతే కోటీశ్వరులు కావాలి అనుకుంటున్నారో, లేదా ఎవరికైతే ఉద్యోగం రావాలి అనుకుంటున్నారో, ఎవరైతే బాగా సంపాదించాలి, మంచి పని లేదా ఉద్యోగం దొరకాలి, మేము డబ్బు పరంగా కష్టాల్లో ఉన్నాము, మా కష్టాలన్నీ ఈ రోజు నుండి ఖచ్చితంగా అన్నీ తొలగిపోవాలి, అమ్మవారి దయ వల్ల కోటీశ్వరులు కావాలి అని మీరు ఎవరైతే అనుకుంటున్నారో ఈ రోజు నుండి ప్రారంభించి అమ్మవారి navaratrulu 9 రోజుల వరకు ఖచ్చితంగా మీ మనసులో అనుకున్నటువంటి కోరిక నెరవేరి తీరుతుంది. అది ఏ రకమైన కోరిక అయినా సరే అమ్మవారు వారాహిదేవి మన యొక్క కోరికలను తక్షణం తీర్చగలుగుతారు. అమ్మవారిపై భారాన్ని, నమ్మకాన్ని ఉంచి భక్తి శ్రద్ధతో అమ్మవారి యొక్క రూపాన్ని తలుచుకుంటే సరిపోతుంది. అమ్మవారి రూపాన్ని తలుచుకొని మనసులో కోరికలు చెప్పుకుంటే సరిపోతుంది. అమ్మా వారాహిదేవి మా కష్టాలను తీర్చు తల్లి అని మనస్ఫూర్తిగా వేడుకుంటే ఇక మన కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. తీర్చే బాధ్యత ఆ తల్లే తీసుకుంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ ఆషాఢ గుప్త నవరాత్రుల్లో మీ తలరాతనే మార్చుకోవచ్చు. ఎవరైనా సరే ఎంతో కష్టపడి చదివి ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నవారు కావచ్చు, లేదా ఆర్థికంగా చాలా కష్టాలు అనుభవిస్తూ చేతిలో చిల్లి గవ్వ లేక తినడానికి సరి అయిన తిండి, కట్టుకోవడానికి సరి అయిన బట్ట లేని వారు కూడా ఈ గుప్త నవరాత్రుల్లో వారాహి మాతపై భారాన్ని ఉంచి, నమ్మకాన్ని ఉంచి అమ్మవారిని తలుచుకుంటే, అమ్మవారి యొక్క పూజలు చేస్తే ఖచ్చితంగా మీ యొక్క తలరాత అనేది మారిపోతుంది. చిల్లి గవ్వ లేని వాళ్ళు కూడా కోట్లకు అధిపతి కావచ్చు ఆ యొక్క తల్లి దయ ఉంటే. అఖండ ఐశ్వర్యయోగం కూడా ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఈ వారాహిదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఆషాఢ గుప్త navaratrulu 9 రోజులు కూడా అమ్మవారి యొక్క కలశాన్ని పెట్టుకోవచ్చు. లేకపోతే అమ్మవారి యొక్క పటాన్ని పూజించినా సరే, ఒకవేళ అమ్మవారి యొక్క పటం మా దగ్గర లేదు, అమ్మవారికి కలశాలు పెట్టి మేము పూజలు కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము, రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబాలు మావి, అమ్మవారిని పూజించే అంత టైం కూడా లేదు, మేము రోజంతా కష్టపడితే కానీ డబ్బు మాకు రాదు అనుకునేవారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు మీరు యథావిధిగా పనులు పూర్తి చేసుకొని మళ్ళీ రాత్రి సమయంలో ఇంటికి వచ్చాక అమ్మవారిని తలుచుకొని, కంటి నిండా అమ్మవారి రూపాన్ని తలుచుకొని రాత్రి 9 గంటలకి అమ్మా వారాహిదేవి అని 9 సార్లు భక్తి శ్రద్ధతో మీరు అనుకోండి, సరిపోతుంది. మా కష్టాలన్నీ తీర్చు అని ఈ 9 రోజులు అంటే 9 నవరాత్రుల్లో రాత్రి 9 గంటలకి అమ్మవారిని తలుచుకోండి, సరిపోతుంది. ఓం వారాహి అయి నమః అని మంత్రాన్ని కూడా జపించండి. ఇక కొంచెం చదువుకున్నవారు లేదా ఉద్యోగం కోసం, డబ్బుల కోసం కావాలి, మాకు ఉద్యోగం కావాలి, డబ్బులు కావాలి అని చేసేవాళ్ళు మాత్రం ఒక రెడ్ కలర్ పెన్నుని తీసుకోండి. అదేవిధంగా ఒక వైట్ పేపర్ని కానీ లేదా ఒక బుక్కుని కానీ తీసుకోండి. ఆ బుక్కులో 9 సార్లు మీకు ఏదైతే కోరిక నెరవేరాలి అని ఉందో, అంటే విద్య, ఉద్యోగ, వ్యాపారం, రాజకీయం, ఇలా మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను 9 సార్లు వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్నుతో రాయండి. అంటే మాకు ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి, అవన్నీ ఈ రోజుతో తొలగిపోయాయి అని మీరు రెడ్ కలర్ పెన్నుతో వైట్ పేపర్ లేదా వైట్ బుక్ పైన రాయండి. ఈ రోజు నుండి మా ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయాయి, మా అవసరానికంటే ఎక్కువనే డబ్బు ఆ వారాహిదేవి మాకు ఇచ్చింది అని మీరు రాసుకోండి. అంటే 9 సార్లు రాత్రి 9 గంటలకి, 9 అంటే navaratrulu 9 రోజుల పాటు, ఈ రోజు నుండి ప్రారంభమైతే 9 రోజుల పాటు మీరు ఇదే విధంగా రాసుకుంటూ ఉండండి. ఇలా ఒక వైట్ బుక్కుని, వైట్ పేపర్ని తీసుకోండి. ఇలా 9 రోజుల పాటు రాత్రి 9 గంటలకి మీ కోరికను 9 సార్లు రాయండి. మాకు అవసరానికి మించి డబ్బు వచ్చేలా చూసే బాధ్యత నీదే తల్లి వారాహిదేవి అని నమస్కరించుకొని ఇలా 9 సార్లు మీ కోరికను రాసి అమ్మవారి యొక్క పేరుని కానీ అమ్మవారి యొక్క వజ్రఘోష మంత్రాన్ని కానీ జపించండి 11 సార్లు. ఇలా చేయడం వల్ల 9 రోజుల్లో మీకు ఖచ్చితంగా మీ కోరిక ఏది ఉందో, మీ సమస్య ఏది ఉందో, మీకు ఏది కావాలో అది వచ్చి మీ దగ్గర పడుతుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. వారాహి మాతకి అంతటి శక్తి ఉంది. అమ్మవారు ఖచ్చితంగా మనల్ని కరుణిస్తారు. చాలా తొందరగా అమ్మవారి కరుణ అనేది మనకు లభిస్తుంది. అమ్మవారికి కావాల్సింది మన యొక్క భక్తి మాత్రమే. అమ్మవారు ఎవరు పిలిచినా, ఏ విధంగా పిలిచినా ఖచ్చితంగా కరుణిస్తారు, మన కష్టాలను తీరుస్తారు. మరి రాత్రి 9 గంటలకే రాయాలా ఖచ్చితంగా అని ఒక సందేహం మీకు కలగవచ్చు. అవును, రాత్రి 9 గంటల సమయానికి మాత్రమే అమ్మవారు మనల్ని ఎక్కువగా కరుణించే అవకాశం అనేది ఉంటుంది. రాత్రి 9 గంటలకి ఈ యొక్క పరిహారాన్ని, అంటే ఈ యొక్క మనం ఏదైతే కోరికను రాస్తున్నామో ఆ కోరికకు కూడా ఎక్కువగా తీరే అవకాశాలు ఉంటాయి. రాత్రి సమయంలోనే అమ్మవారు ఎక్కువగా కరుణించే అవకాశాలు ఉంటాయి. ఆ సమయంలో మనకు దేవతా సమయంగా కూడా భావించబడుతుంది కాబట్టి, అంటే లక్ష్మీదేవికి కూడా రాత్రి సమయంలో పూజ చేసినప్పుడే ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. అదేవిధంగా వారాహీదేవికి కూడా రాత్రి సమయంలో ఈ విధంగా 9 సార్లు మన కోరికను రాసి అమ్మవారి పేరు 11 సార్లు తలుచుకోవడం వల్ల మనకు ఖచ్చితంగా కోరిక అనేది తీరుతుంది. మరి 9 రోజులు కూడా కంటిన్యూగా చేయాలా అంటే అవును, ఖచ్చితంగా 9 నవరాత్రుల్లో అమ్మవారిని ఏ రోజు కూడా మిస్ అవ్వద్దు. అంటే అమ్మవారిని పేరుని తలుచుకునే అవకాశం అనేది ఎప్పుడు కూడా మిస్ అవ్వద్దు. ప్రతిరోజు 9 నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా ఇదే విధంగా అమ్మవారిని భక్తి శ్రద్ధతో కొంచెం టైంని కేటాయించి ఇలా చేసి చూడండి. డెఫినెట్గా మీ తలరాత అనేది మారిపోతుంది. కటిక పేదవాడు అయినా సరే కోటీశ్వరుడు అవ్వగలడు అమ్మవారి యొక్క అనుగ్రహంతో. మరి ఆ బుక్కుని ఏం చెయ్యాలి మేము? అలా 9 రోజులు ఈ కోరికను రాసిన బుక్కుని మేమేం చెయ్యాలి అనే సందేహం మీకు రావచ్చు. అయితే ఆ బుక్కుని మీరు ఏమీ చేయవలసిన పని లేదు. ఆ బుక్కుని అలానే ఉంచండి. ఆ బుక్కు ఎప్పటికీ మీ దగ్గరే పెట్టుకోండి. ఆ బుక్కులో మీకు అవసరం వచ్చినప్పుడు ఆ బుక్కుని తీసి మళ్ళీ అమ్మవారి పేరుని రాయడం కానీ లేదా అమ్మవారి యొక్క మంత్రాలను రాయడం కానీ చేస్తూ ఉండాలి. అమ్మవారి యొక్క పేరుని రాసి మీ కోరికను 11 సార్లు కానీ 21 సార్లు కానీ రాస్తూ ఉంటే అలా కూడా మీ కోరిక అనేది తీరిపోతూ ఉంటుంది. అలా ఆ బుక్కుని ఎప్పుడు కూడా మీ దగ్గరే ఉంచుకోండి. మీ ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తూ ఉంటుంది. మీ కోరికలు ఎక్కువగా తీరడానికి అవకాశం అనేది ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఐశ్వర్యవంతులు అవ్వగలుగుతారు. మీ యొక్క ప్రతి సమస్య అనేది ఈ నవరాత్రుల్లో తీర్చుకోగలుగుతారు. అమ్మవారిని ఈ విధంగా తలుచుకొని అమ్మవారి మంత్రాలను జపిస్తూ అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ గుప్త నవరాత్రుల్లో అమ్మవారి పేరుని తలుచుకొని అమ్మవారి యొక్క వజ్రఘోష మంత్రాలను కానీ అమ్మవారి కేవలం వారాహి దేవి ఆయ నమః అనే మంత్రాన్ని చదివినా సరిపోతుంది. మీ కోరిక మీ తలరాత అనేది మారిపోతుంది. అంతేకాకుండా మీరు ఈ గుప్త నవరాత్రుల్లో ఏది చేసినా అమ్మవారికి ఏ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టినా సరే అమ్మవారు చాలా భక్తి శ్రద్ధలతో పెడితే సరిపోతుంది. అమ్మవారు ఖచ్చితంగా మనల్ని అనుగ్రహిస్తారు. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.